హరిప్రియ గారు నమస్కారం అండి.
నమస్తే అమ్మా.
నల్లపిల్లి ఎదురొస్తే మంచిది కాదంటారు, అది ఎంతవరకు నిజమంటారు?
ఇది కూడా అవాస్తవమే, అవాస్తవమే కానీ ఇది ఒక నమ్మకం మాత్రమే, మానసిక స్థితి మాత్రమే.
అవాస్తవమే. మానసిక స్థితి
ఎందువల్ల అంటే కూడా సవివరంగా నేను చెప్తాను.
చెప్పండి.
అయితే పిల్లుల్లో ఇప్పుడు మనుషుల్లో నలుపు మనుషులు, తెల్ల మనుషులు అనే అంటే శరీర రంగు నల్లగా ఉన్నవాళ్ళు కొంతమంది, తెల్లగా ఉన్నవాళ్ళు కొంతమంది, చామంచాయిగా ఉండేవాళ్ళు కొంతమంది.
అవునండి, చామంచాయిగా ఉండేవాళ్ళు కొందరు.
అలాగా మనుషులు అంటే దాని యొక్క మెలనిన్స్ని బట్టి నల్ల పిల్లులు, బ్రౌన్ అంటే కా గోధుమ రంగు, తెలుపు రంగు, కొన్ని మిక్స్డ్.
మనుషుల్లో ఎలా రంగులు ఉన్నాయో మనుషుల్లో ఏ రంగులు ఉన్నాయో ఇట్లా
ఈ మనుషుల్లో ఎలా ఉన్నట్టు ప్రతి జీవజాలంలోనూ కూడా
ప్రతి జీవజాలంలో కూడా
నల్ల కుక్కలు ఉంటాయి, గోధుమ రంగు కుక్కలు ఉంటాయి.
తెల్ల కుక్కలు ఉంటాయి. కరెక్ట్.
ఆ పులుల్లో కూడా తెల్ల పులి, రాయల్ బెంగాల్ కలర్ తెల్లది, మరి పసుపు పాముల్లో కూడా ఉన్నాయి.
అవును, పాముల్లో కూడా.
అంటే ప్రతి ఒక్క జీవకోటిలో కూడా ఆకుల్లోనే రకరకాల రంగుల ఆకులు లేవమ్మా, మరి అది ఏమిటది కాదు కదా.
అబ్బో ఎన్ని రంగులు ఉన్నాయండి, ఆకుపచ్చే కాదు కదా. అవునవునవును,
అంటే ప్రతి ఒక్క జీవకణం ఉన్న ప్రతి వాటిలోనూ రంగులు అనేవి తప్పనిసరి.
పువ్వుల్లో అయితే సరే సరే, రెండు కళ్ళు సరిపోవు అంత అందంగా.
అది ఏ రంగు విసర్జించబడలేదు, ఏ రంగు అర్హత లేనిది లేదు. అలాగే మనుషుల్లో కూడా వర్ణ వివక్షత చాలా ఉంటుంది. తెల్లగా ఉన్న వాళ్ళతో బాగా మాట్లాడతారు, నల్లగా ఉన్న వాళ్ళని కాస్త పక్కన పెడుతూ ఉంటారు. అంటే ఈ వర్ణ వివక్షత అనేది ఎట్లా ఉంటుందంటే అది మన సంకుచిత భావాన్ని తెలియపరుస్తుంది.
ఏమండి, మనం నిత్యం పూజ నీలమేఘ శ్యాముడు,
ఆ కృష్ణుడు మరి నారాయణమూర్తి.
నలుపు నారాయణమూర్తి.
సో ఇలాగా
దూరం బాగా లోతుగా ఆలోచిస్తే ఆ నలుపు చాలా గొప్ప విశేషము, అది తక్కువ చేయకూడదు మనం.
ఆ చాలా అది తక్కువ చేయకూడదు. అది ఎందులో ఉన్నా తక్కువ అనేది కాదు, ఏ ప్రాణిలో ఉన్నా తక్కువతనం అయితే లేదు.
ఎక్కువగా ఉన్నా
మామూలు పిల్లొస్తే తప్పులేంది, నల్ల పిల్లొస్తే తప్పేమిటమ్మా?
అంటే మామూలు పిల్లి రావచ్చు అంటారా?
అది దాని రంగు. పిల్లి రావడము అనేది అటు ఇటు తిరుగుతుంటాయి. పిల్లికే ఎందుకు ఇది ఆపాదించారు అంటే మూఢనమ్మకం.
అవునవును అవునవును, కుక్కలు తిరుగుతాయి, పందులు తిరుగుతాయి, ఊళ్ళల్లో ఇంకా వేరే జీవరాశులు తిరుగుతూనే ఉంటాయి.
అన్నీ వస్తుంటాయి.
కానీ పిల్లి అనేటప్పటికే వచ్చేస్తుంది.
పిల్లి అనగానే వెంటనే వద్దు అంటారు. దానికి ఒక చిన్న కథ ఉంది. అది ఎంతవరకు సమంజసము, అది మనం ఎంతవరకు తీసుకోవచ్చు అనే అంశాన్ని మీకు కథ ద్వారా చెప్తాను.
చెప్పండి.
అయితే ఈ కథ అంటే కథ కాదు, ఒక విశేషము. జనరల్గా కుక్కలు యజమాని యొక్క ఎవరినైతే పెంచుకుంటారో వాటి యొక్క క్షేమం కోరతాయి అని కుక్కలకి ఒక విశ్వాసపాత్రము అని చెప్తాం.
విశ్వాసం. అవునండి.
పిల్లులు ఏం చేస్తాయి అంటే ఎప్పుడు యజమాని అంటే అది ఎవరింట్లో పాలు తాగుతుందో అది వాళ్ళ కళ్ళు పోవాలి అని అనుకుంటుంది.
అమ్మ బాబోయ్, బాప్రే.
ఎందుకు అంటే అది దొంగతనంగా పాలు తాగాలి అన్న ఉద్దేశంతో యజమాని కళ్ళు పోవాలి.
ఆ!
చూస్తే చిచ్చుచని కొట్టేస్తాం కదా, తాగనివ్వం కదా.
అవును. కొట్టేస్తాం. తాగనివ్వం గదా!
అందుకని పిల్లి చొరబడిన ఏ ఇంట్లో అయినా సరే చూడకూడదు అని. చూడకూడదు అంటే కళ్ళు లేకుండా ఉండాలనే కదా, అంటే దాని అంతరార్థం అదన్నమాట.
ఆ! అవును గదా! అంటే అది కళ్ళు మూసుకు తాగేది కాకుండా వీళ్ళు కళ్ళు పోవాలనుకుంటే ఎంత అన్యాయం.
అంటే అది కళ్ళు మూసుకు తాగుతుంది, అది ఓకే, కానీ దాన్ని మనం చూస్తాం కదా.
అదే.
అందుకని చూడకుండా ఉండడం కోసము పిల్లి ఎప్పుడు యజమాని యొక్క క్షేమం కోరదు కాబట్టి దాన్ని మంచిది కాదు అన్న ఒక ఆచారంతోనే తప్ప ఇది వాస్తవం కాదు.
<chuckles> కోరదు. కాదు.
ఏ రంగు పిల్లైనా ఏ రంగు కుక్కైనా సరే ఏదొచ్చినా మన పనికి మనం వెళ్ళిపోవచ్చు.
అంటే కుక్క అనేటప్పటికి మనకు విశ్వాసము, దాన్ని ముద్దు చేస్తాం, చేస్తాం. పిల్లి అనేటప్పటికే
అందుకని ఇలాగ అది దొంగతనంగా పాలు తాగాలి కాబట్టి అట్లా అనుకుంటుంది, అలా ఉంటుంది అని.
ఆ! అది దాని మనసులో కోరిక అలా ఉంటుంది అని అనుకోబట్టే.
అది అనుకున్నంత మాత్రాన పోతుందని కాదు.
పోదండి. ఆ!
అలా అట్లాగా మనకి ఒక కథ రూపంలో అశుభం అన్నట్టు అన్నారే తప్ప
అది అశుభం అన్నట్టు. హ్మ్. మన చెడు కోరుకునే వాళ్ళని రాని దరిదాపుల్లోకి రానివ్వం కదా మనం.
రానివ్వం కదా, అందుకని తప్ప
అసలు దరిదాపుల్లోకి రానివ్వం. మన చెడు కోరి వీళ్ళతో మనకెందుకు అన్నట్టు ఉంటాం.
ఎందుకు అని పక్కకి వెళ్ళిపోతాము. ఇది కూడా అంతే తప్ప నల్ల పిల్లనే కాదు, తెల్ల పిల్లనే కాదు.
ఆ! మరి తుమ్మితే హరిప్రియ గారు తుమ్మితే?
తుమ్మినా కానీ అంతే. కొంతమంది అంటారు మొదటి తుమ్ము మంచిది కాదు, రెండో తుమ్ము మంచిది, మూడో తుమ్ము.
హ్మ్.
తుమ్ము అనేది మనకి అసంకల్పిత ప్రతీకార చర్య, అంటే మనకి తెలియకుండానే వస్తుంది, ఆపలేము, ఆపకూడదు కూడా.
అవును. అవును. ఆపలేం.
డస్ట్ పడితే వస్తుంది, లేదా అంటే ఏదైనా తుమ్ము రావడానికి కారణం.
ఆపకూడదు గూడా. అవునవును. వె వెనక తుమ్ము మంచిదే, ముందు తుమ్ము మంచిది కాదు అంటారు.
అసలు ఏ తుమ్మైనా ఒకటే కదమ్మా, వెనక నుంచి ఉంటే
అవును. అంటారు. <laughs> అంటారు.
అవును, వెనక తుమ్ము మంచిది, ముందు తుమ్ము మంచిది కాదు అని అంటారు.
ఆ!
కానీ ఇది కూడా అట్లా పరంపరలో వచ్చిందే తప్ప దీనికి వాస్తవికత అనేది మాత్రం లేదు.
ఆ!
ఏ లేదు దీనికి అంటే మనకి ఏమంటాము, ప్రమాణాలు అయితే లేవు లేవు.
వాస్తవికత లేదు. ప్రమాణాలు లేవు.
అది ఆచారపరంగా అట్లాగా చెప్పుకుంటూ వెళ్ళిపోవడమే తప్ప ఇది వస్తే అది అని అట్లాగేం లేదు. కొంతమంది అంటారు కాకి తల మీద పొడిస్తే మనం వెళ్తున్నప్పుడు కాకి పొడిచి వెళ్ళిపోతుంటుంది.
హ్మ్. హ్మ్.
అది కాకికి యముడికి సూచన, శనేశ్వరుడి వాహనము, అదేదో మరణానికి సూచన అనే మూఢనమ్మకాలు కూడా ఉన్నాయి. అయితే కాకి ఎందుకు పొడుస్తుంది అంటే ప్రతి చోట పొడిచేదు, దాని గూడుకు దగ్గరగా ఎవరైతే నడుస్తూ ఉంటారో ఎక్కడ తన గూడుని పాడు చేస్తారు అన్న భయంతో పొడుస్తుందే తప్ప అది మూఢనమ్మకము.
హ్మ్. హ్మ్. మూఢనమ్మకం.
అది ప్రతి చోట అది మనకి తెలియకుండా అటువైపు నుంచే వెళ్తామనుకోండి, గూడు ఉన్న చోట నుంచి మనకు తెలియదు కదా అది ఎక్కడ గూడు పెడుతుందని.
అవునవునవును. హ్మ్. అవునవును.
జనరల్గా పూర్వం ఇళ్లలో చెట్లు చేమలు ఎక్కువ ఉండేవి పెరట్లో.
హ్మ్.
ఆ పెరట్లో ఎప్పుడైతే చెట్లు చేమలు ఉన్నాయో చెట్టున్న చోట కాకు గూడు పెడుతుంది.
ఉంటుంది గదా! తప్పదు అది
మనం అది ఓడ్చడానికి వెళ్ళినప్పుడో లేదంటే వాష్రూమ్కి అంటే పూర్వం బయట ఉండేవి వాష్రూమ్స్, అలా వెళ్తున్నప్పుడు ఎక్క దాని భయం దానికి ఎక్కడ గూడు పాడు చేస్తారో అన్న దాంతో ఒక ఇలా కొట్టు కొట్టేసి వెళ్ళిపోతుంది.
హ్మ్. అవును. బయటుండేయి కదా! అంతే కదా! ఆ!
అప్పుడు తప్పుకుని మనం బయటకు వచ్చేస్తాం, అంటే లోపలికి వెళ్ళిపోతాము అంతే తప్ప అది కొట్టంగానే చనిపోతారు అన్నది భ్రమ, అంటే అది నమ్మదగింది కాదు.
ఎళ్ళిపోతుంది. ఆ!
అది ఓన్లీ మూఢాచారం, మూఢనమ్మకం, మూఢనమ్మకమే తప్ప అది ఈ దీ మరణానికి సంకేతం అయితే కాదు.
హ్మ్. చాలా మంచి విషయాలు తెలియపరిచారండి.
నమస్తే.